టూరు అవన్నీ ఓకే, బట్ జనరల్గా రామారావు గారిని చూడాలి అనేటువంటి అంబిషన్ చాలామందికి ఉంటుంది ఆ రోజుల్లో ఉండేది, ఇప్పుడు కూడా ఉందనుకోండి, ఇప్పుడు మన దగ్గర భౌతికంగా లేరు. బట్ ఆ ఫీల్ ఫస్ట్ కలిసినప్పుడు ఆయనలో ఏదో కొంత అట్రాక్టివ్ ఏదో ఉంటుంది అని అంటారు, అది కనిపించింది మీకు?
డెఫినెట్గా అంటే వెరీ చారిస్మాటిక్ పర్సన్. అండ్ ఒక రకంగా చెప్పాలంటే చిన్నప్పటి నుంచి ఆ పౌరాణిక సినిమాలు చూసి, సాంఘిక సినిమాలు చూసి మనందరం, నా తరం వాళ్ళందరం కూడా పెరిగిన వాళ్ళమే కాబట్టి అదంతా కూడా మన డెఫినెట్గా ఆయన వంక ఆకర్షిస్తుంది మనని. ఎక్కువ ఇంటరాక్షన్ అఫీషియల్గానే ఆ రోజు జరిగింది. తర్వాత ఐటీడీఏ పార్వతీపురంలో పనిచేస్తున్నప్పుడు
ఇక్కడ మీటింగ్ జరిగిందన్నారు, ఆ రోజు సంచలన ప్రకటన ఏదో చేశారని చెప్పి చెప్తున్నారు.
అది మా ఐటీడీఏ పీఓలందరికీ కూడా సమావేశం జరిగిందండి. ఆ సమావేశంలో సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ అనే ఒక పెద్ద ఒక కాన్సెప్టు, ఒక థియరీ ఆ రోజు ఆవిష్కృతం అయిందండి. అది శంకరన్ గారు principal secretary social welfare, M V P C Sastry గారు డైరెక్టర్ ట్రైబల్ వెల్ఫేర్, వీళ్ళందరి సమక్షంలో కూర్చోబెట్టి కలెక్టర్లందరి సమక్షంలో గిరిజన ప్రాంతంలో ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐటీడీఏనే అన్నిటికీ కూడా ఒక నిలయం కింద మారాలి ఆ ఐటీడీఏ ఆఫీసు. ఆ ఐటీడీఏ ఆఫీసుకు వెళితే అన్ని సమస్యలకి పరిష్కారం దొరకాలి, కాబట్టి సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ అన్నది మనకి ట్రైబల్ ఏరియాలో కావాలి అని చెప్పి కొన్ని రెవెన్యూ ఫంక్షన్స్, డెవలప్మెంటల్ ఫంక్షన్స్ కూడా అన్నీ కూడా ఐటీడీఏలోకి కేంద్రీకృతం చేయాలి. కాబట్టి జాయింట్ కలెక్టర్ ఎవరైతే ట్రైబల్ ఏరియా కాని మైదాన ప్రాంతానికి ఉంటారో ఆ జాయింట్ కలెక్టర్తో సరి సమానంగా పీఓ ఐటీడీఏకి కూడా అధికారాలు ఉండాలి అని ఆ రోజు ప్రతిపాదించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇది దేశంలోనే ఒక సంచలనాత్మకమైన నిర్ణయంగా గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా దాన్ని గమనించారండి. అలాగే సింగిల్ పూల్ బడ్జెట్ అని చెప్పి ఇంకొక కాన్సెప్ట్ కూడా ప్రభుత్వ ఆదేశాలు వెలువడ్డాయి. అంటే మనకి బడ్జెట్లో అందరికీ కూడా ట్రైబల్ సబ్ప్లాన్లో ఖర్చు పెట్టడానికి సుమారుగా ఎనిమిది శాతం నిధులు మంజూరు అవుతాయండి. ఈ ఎనిమిది శాతం నిధులన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉన్న ఐటీడీఏకి ఇవి సమకూర్చి ఆ ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసరు వాళ్ళ గవర్నింగ్ బాడీ యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ఆ ప్రాంతంలో ఉన్న ట్రైబల్ ఏరియాకి ఏ వనరుల్ని ఎక్కువ వినియోగించుకోవాలి, ఏ విధంగా అభివృద్ధి ఆలోచనలు చేయాలి అన్నది ఆ ప్రాంతానికే వదిలేసి నిధులకి కొరత లేకుండా ఈ ఎయిట్ ఎయిట్ పర్సెంట్ అన్నీ కూడా ఐటీడీఏకి సమకూరేటట్టుగా ఆ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇండివిజువల్ బాడీ, స్వయం ప్రతిపత్తి గల బాడీ కింద.
స్వయం ప్రతిపత్తి, నిధులన్నీ నేరుగా ఐటీడీఏకి చేరేటట్టుగా ఆ ఐటీడీఏ అంటే ఇప్పుడు జనాభా ప్రాతిపదికపై ఎయిట్ పర్సెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ ఇంత మొత్తంలో వచ్చిందనుకోండి, వంద రూపాయలు వచ్చాయనుకోండి, ఆ వంద రూపాయల్లో పార్వతీపురం ఐటీడీఏలో ట్రైబల్ శాతం ఎంత ఉన్నదో అంత నిధులు ఈ వంద రూపాయల్లో నేరుగా ఐటీడీఏ పిఓకి చేరేటట్టుగా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందండి. అలాగే డైరెక్ట్ రిక్రూట్గా సెలెక్ట్ అయిన ఐఏఎస్ ఆఫీసర్లని, ఎంపిక చేసిన ఐఏఎస్ ఆఫీసర్ని మాత్రమే ఐటీడీఏలకు వేయటానికి నిర్ణయం తీసుకుంటుంది మా ప్రభుత్వం అని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఈ మీటింగ్లో ఒకటి సెలవిచ్చారు.
అంటే టాప్ టాలెంటెడ్ క్రీమ్
నేను ఎంపిక చేసి పంపిస్తాను, ఇక్కడ ఏదో పనిష్మెంట్ పోస్టింగ్ లాగా నేను ఐటీడీఏ ఇవ్వట్లేదు.
civil servant.
చూస్ చేసుకుని ఎవరైతే బాగా చేయగలుగుతారో, ఎవరు ఒక రకమైన ఒక నిస్వార్థ బుద్ధితో పనిచేయగలుగుతున్నారో, ఏవో కొన్ని పారామీటర్స్ పెట్టుకుని వాళ్ళని మాత్రమే నేను ఐటీడీఏకి పంపిస్తానని చెప్పి గవర్నర్ గారు చేసిన ప్రసంగంలో కూడా ఈ అంశాన్ని చేర్చి ముఖ్యమంత్రి గారి కార్యాలయం దీన్ని పెద్ద పెట్టిన ప్రకటన చేయడం కూడా జరిగిందండి. సో ఆ సమావేశం నా తరం ఆఫీసర్లు ఎవరెవరైతే ఆ రోజు ఆ సమావేశంలో కూర్చునున్నామో, కలెక్టర్లుగా కానీ పిఓ ఐటీడీఏగా కానీ, మా అందరికీ కూడా అది చెరగని ముద్ర. మాకు ఆ సమావేశంలో మాకందరికీ కూడా మేము ప్రభావితులయ్యాం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి తలుచుకుంటే రాష్ట్రంలో ఉన్న యంత్రాంగం అంతా కూడా ఒక దిశగా అది పనిచేయగలుగుతుంది, చాలా చక్కని అమోఘమైన ప్రయోగాలు చేయడానికి అవకాశం ఉంటుంది, ప్రయోజనాలు చేకూర్చడానికి అవకాశం ఉంటుంది అని మా అందరికీ ఆ రోజు అర్థమైందండి.
కానీ అంత పెద్ద ఒక డెసిషన్ తీసుకున్నారంటే అప్పటి వరకు లేనిది కొత్త డెసిషన్ ప్లస్ విప్లవాత్మకమైన డెసిషను. అప్పటి వరకు ఆయన మీద ఏముండేదంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే అప్పట్లో ముఖానికి రంగు వేసుకున్నటువంటి వాళ్ళకి పరిపాలన ఏం చేత అవుతుంది అని అన్నారు. ఇలాంటి సలహాలు సూచనలు ఆయనకై ఆయనే ఆలోచించి చేసినవా, లేదంటే ఆఫీసర్స్ మీలాంటి వాళ్ళు అప్పట్లో ఉండే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన గైడెన్సా?
అంటే ఆయన అభిమతం నాకు అర్థమైనంత వరకు నిజాన్ని తెలుసుకుందాం అనే ఒక తపన కనిపించేదండి. ఫీల్డ్కి వచ్చినప్పుడు కూడా ఇంకొక సంఘటన కూడా చెప్తే బహుశా నా వాదన మీకు అర్థమవుతుంది. ఆయన తర్వాత క్షామ పీడిత ప్రాంతాన్ని చూస్తానని చెప్పి ఆ రోజుల్లో వర్షాభావ పరిస్థితుల వల్ల అనేక జిల్లాల్లో వర్షాలు లేకపోవటం వల్ల విజయనగరం జిల్లాకు కూడా వచ్చారు. నేను పార్వతీపురంలో ఆ రోజు ఐటీడీఏలో పనిచేస్తున్నాను. సో ఆ ఆ ప్రాంతాలు పర్యటన చేస్తూ కొత్త వలస, ఎస్కోట ప్రాంతాలకు ఆయన వచ్చారండి. ఒక పెద్ద సమావేశం కొత్త వలసలో ఎస్కోటలో సమావేశం మందిరంలో ఏర్పాటు చేశారు, ఒక కాలేజ్ బిల్డింగ్లో. ఆ సమావేశంలో ఎన్టీ రామారావు రాగానే శాసనసభ్యులు ఒక పక్క, మంత్రులు, అధికారులు అందరం ఇంకో పక్క కూర్చున్నాం. వారితో పాటు స్వర్గీయ టిఆర్ ప్రసాద్ గారు క్యాబినెట్ సెక్రటరీ గారు కూడా తర్వాత చేశారు. వారి దగ్గర స్పెషల్ సెక్రటరీగా ఉండేవారు వారు వారు కూడా వచ్చారు. సమావేశం ప్రారంభం అవంగానే ఒక్కొక్క శాసనసభ్యులు లేచి వారు ముఖ్యమంత్రి గారికి అభివాదం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ఒక తెంటు జయప్రకాష్ గారని తెర్లాము శాసనసభ్యులు, ఆయన కూడా దివంగతులు, ఆయన లేచి అన్నగారు రాజయ్య గారు ఈ సమావేశానికి రాలేకపోయారు, సాలూరు ఎమ్మెల్యే గారు మీకు నమస్కారాలు చెప్పమన్నారు, ఆయన ఒంట్లో బాగలేదు అని ఏదో చెప్పారండి. ఆ మాట వినంగానే ఎన్టీ రామారావు గారు ఒక్కసారి మళ్ళీ ట్రైబల్లోకి వెళ్ళిపోయారండి. ఆ ట్రైబల్ ఆలోచనలోకి వెళ్ళిపోయారు. ఆ ట్రైబల్ ఆలోచనలోకి వెళ్ళిపోయి ట్రైబల్ ప్రాంతాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ట్రైబల్ ప్రాంతంలో పరిపాలన బాగా జరగాలి, మన ప్రభుత్వానికి ట్రైబల్స్ని మనం ఉద్ధరించామనే ఒక మంచి పేరు రావాలి అంటూ మొదలెట్టారు. వెంటనే టిఆర్ ప్రసాద్ గారు పక్కనే కూర్చున్న ఆయన, సార్ మీరు అనుమతిస్తే పిఓఐటిడిఏ వచ్చాడండి, ఇక్కడే ఉన్నాడు ఎల్వి సుబ్రహ్మణ్యం కుర్రాడు, అతనికి ఏవో కొన్ని ఆలోచనలు ఉన్నాయి ట్రైబల్ ప్రాంతంలో చేయడానికి, మీరు అనుమతిస్తే ఆయన మాట్లాడతాడు అన్నారు. నేను అంతవరకు ఈ ట్రైబల్ ప్రాంతంలో ఎలాంటి డెవలప్మెంట్ చేయాలని చిన్న చిన్న ఒక బుక్లెట్ తయారు చేసి మీటింగ్ తీసుకెళ్ళానండి. నేను పనిచేసిన ఏటూరు నాగారం ప్రాంతంలో తదనంతరాన సివిఎస్కే శర్మ గారు అని చెప్పి ఆయన పిఓఐటిడిగా వచ్చారు. ఆయన ఆలోచన విధానం అలా ఉండేది.